హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు ఉగాది స్పెషల్ polelu చేస్తున్నాను. మనం భక్షాలను కూడా అనొచ్చు. నేను మైదా పిండితో చేస్తున్నాను. మైదా పిండిలో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి తడుపుకుంటున్నాను. మనం మరీ పూరి పిండిలాగా కాకుండా కొంచెం లూజుగా, పూరి పిండి కంటే కొంచెం లూజుగా కలుపుకుంటే చాలు. నెయ్యితోని కలుపుకోవాలి. మనకి నెయ్యి ఫ్లేవర్ అనేది పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి నెయ్యితో. మనం ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలి. పిండిని అనేది నాననివ్వాలి 10 మినిట్స్. ఇలా కలుపుకున్న తర్వాత అంతలోపు శనగపప్పు అనేది ఒక 2 విజిల్స్ ఉడికిన తర్వాత బెల్లం వేసి ఇంకో 2 విజిల్స్ పెట్టాను. టోటల్గా 4 విజిల్స్ అయ్యాయి. ఇలా బెల్లం మొత్తం కరిగి శనగపప్పులో కలిసిపోయిన తర్వాత స్టవ్ పైన స్టిమ్లో పెట్టాలి. కలుపుకుంటూ కింద అడుగంటకుండా కలుపుకుంటూ ఉంటే మనకి పూర్ణం అనేది రెడీ అవుతుంది. చూడండి, నేను కలిపి పెట్టుకున్న మైదా పిండిలో పూర్ణం మధ్యలో పెట్టి చేస్తున్నాను polelu అనేది. ఆ వీడియో అనేది ఎడిట్ చేయలేదు. చూడండి, ఇలా మనము కవర్ పైన నెయ్యి రాసి సాఫ్ట్గా, రౌండ్గా, సన్నగా వచ్చేటట్టు ఇలా చేసుకోవాలి. మనకి ఎంత సన్నగా ఉంటే అంత టేస్టీగా ఉంటాయి ఈ భక్షాలు అనేది. మొత్తం ప్రాసెస్ అంతా కూడా నెయ్యితోనే చేయాలి. మనము పిండి తడుపుకున్నప్పుడైనా, భక్షాలు కాల్చేటప్పుడైనా, ఇలా ప్రెస్ చేసుకునేటప్పుడైనా కూడా నెయ్యి వాడాలి. చూడండి, మనం నెయ్యి వేస్తూ మంచిగా కాలేటట్టుగా పోలేలను చేసుకోవాలి. మనకి సన్నగా చేసుకుంటే polelu అనేది మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. ఇలా చేసి పెట్టుకున్న polelu అన్నీ కూడా నెయ్యితో కాల్చుకోవాలి.
చూడండి, మనకి పసుపు పిండిలో వేయడం వల్ల మంచి కలర్గా కనిపిస్తాయి. ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉన్నాయి చూడండి polelu అనేది. ఇలా అన్నీ కూడా చేసేసుకున్నాను. వేడి వేడిగా చాలా బాగుంటాయి, చల్లగా అయినా కూడా మెత్తగా ఉంటాయి.